చంద్రబాబు నాయుడు అండ్ రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత సంబంధం రెండు రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడవచ్చు. కానీ జాతీయ స్థాయిలో Congress and NDA, I mean Bharatiya Janata Party రెండు ప్రత్యర్థి పార్టీలు. మరి ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు కదా సార్, andhrapradesh లో డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతోందని చెప్పేసి. సో అక్కడేమో ఎన్డీఏ గవర్నమెంట్, ఇక్కడేమో కాంగ్రెస్ గవర్నమెంట్.
మన దేశంలో ఫెడరల్ రాజకీయ వ్యవస్థ, ఫెడరల్ వ్యవస్థలో కేంద్రము రాష్ట్రము వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు కేరళలో కమ్యూనిస్టుల అధికారంలో ఉన్నాను, మోడీ వెళ్ళి వందే భారత్ ప్రారంభించలేదా?
Yes sir,
Vande Bharat express కేరళకి ఇవ్వలేదా? So beyond the point central government favour చేయలేదు, beyond the point central government discriminate చేయలేదు.
yes,
చాలామందికి అర్థం కాని అంశం ఏదంటే, ఎంత సానుకూల ప్రభుత్వం ఉన్నా ఒక లెవెల్ వరకే, కొంత తప్ప బియాండ్ the point.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు రేపు తెలంగాణలో bjp అధికారంలోకి వస్తుంది, కృష్ణానదిలో 50% వాటా ఇచ్చేస్తుందా? కేంద్రంలో అధికారంలో bjp ఉంటుంది, తెలంగాణలో కూడా bjp ఉంటుంది. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది రేపు. andhrapradesh ప్రత్యేక హోదా ఇస్తుందా చెప్పండి నాకు? ఫస్ట్ ప్రత్యేక హోదా ఇవ్వమనండి andhrapradesh, వేరేది అవసరం లేదు. అమరావతి నిర్మాణానికి 50,000 కోట్లు ఇవ్వమనండి. ఒక కొత్త మహానగర నిర్మాణం, గ్రీన్ఫీల్డ్ సిటీ అవుతుంది కదా. ఇప్పుడు ఎట్లాగూ చంద్రబాబు నాయుడుకి అమరావతి నిర్మాణానికి డబ్బులు ఉండవు, ఎందుకంటే ఆయన పథకాలు సూపర్ 6 అమలు చేయాలి. సూపర్ 6 అమలు చేయడానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలపైన పెట్టే ఖర్చు కన్నా రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా గెలిస్తే పెట్టాలి. అందువల్ల అమరావతి నిర్మాణానికి ఎక్కడికి డబ్బులు వస్తాయి? సో let double engine సర్కార్ కదా, ఒక 50,000 కోట్లు అమరావతికి ఇవ్వమనండి. విశాఖ స్టీల్ ప్లాంట్ pawankalyan వ్యతిరేకిస్తున్నాడు ప్రైవేటీకరణ కదా, pawankalyan ఎన్డీఏలోనే ఉన్నాడు కదా. సో రేపు డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపమనండి, సంతోషపడతాం కదా. సో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే కడపలో స్టీల్ ప్లాంట్ పూర్తి మొదలు పెట్టమనండి. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే విశాఖ రైల్వే జోన్ ఇవ్వమనండి. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఇవ్వమనండి. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే విజయవాడలో, విశాఖలో, బెంగళూరులో, కొచ్చిన్లో మెట్రో నిర్మాణం చేసినట్లు, మెట్రో నిర్మాణం సాయం చేసినట్లుగా బెంగళూరులో మెట్రో నిర్మాణానికి bjp ప్రభుత్వం సాయం చేసింది, మీకు కొచ్చిన్లో మెట్రో నిర్మాణం సాయం చేసింది, కేరళలో అవసరం పెరగాలని కోరుకున్నది కనుక, కర్ణాటకలో పార్టీకి పొలిటికల్ స్టేక్స్ ఉన్నాయి కనుక. andhrapradesh లో మరి ఇదే విజయవాడ మెట్రో, విశాఖ మెట్రోకు ఎందుకు కేంద్రం సాయం చేయదు? ఏం బెంగళూరు కన్నడ ప్రజలు మలయాళీ ప్రజల్లాగా తెలుగు ప్రజలు కారా? ఇవ్వమనండి, డబుల్ ఇంజన్ సర్కారే కదా. అందువల్ల డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే andhrapradesh తెలంగాణ తర్వాత సంగతి. మొదలు andhrapradesh ప్రయోజనాలు నెరవేరితే అప్పుడు తర్వాత సంగతి. andhrapradesh ఇప్పుడు మీకు తెలుగుదేశం పార్టీ janasena కలిపి విడుదల చేసిన మేనిఫెస్టో, సిద్ధార్థనాథ్ సింగ్ bjp ప్రతినిధి ముట్టుకోవటానికి కూడా సిద్ధపడిన మేనిఫెస్టో, మోడీ ఎండార్స్ చేయని మేనిఫెస్టోలో ఏముంది? ఎన్డీఏ మేనిఫెస్టోగా చెప్పబడి మోడీ ఎండార్స్ చేయని సిద్ధార్థ్ కుమార్ సింగ్ పక్క నుండి కూడా పట్టుకోవడానికి నిరాకరించిన మేనిఫెస్టోలో ఏముంది? సూపర్ 6కు కేంద్ర ప్రభుత్వం సహాయంతో సూపర్ 6 అమలు చేస్తామని. కేంద్ర ప్రభుత్వం సూపర్ 6 అమలుకు ప్రత్యేక గ్రాంట్ ఇవ్వమని అంటే సంతోషపడతాం కదా, డబుల్ ఇంజన్ సర్కారే కదా. మీరు bjp, tdp, janasena కలిసే ప్రామిస్ చేసినట్టు కదా. వాళ్ళు అఫీషియల్గా మేనిఫెస్టోని ఎండోర్స్ చేయకపోవచ్చు, కానీ ఎక్కడ మాకు సంబంధం లేదని అనలేదు కదా. సో అందువల్ల రేపు మోడీని సూపర్ 6 కావాల్సిన నిధులు ఇవ్వమనండి, అందువల్ల డబుల్ ఇంజన్ సర్కారే కదా, ఇవ్వమనండి, సంతోషం కదా. అందువల్ల ఈ డబుల్ ఇంజన్ సర్కార్ అనేది ఎన్నికల సమయంలో ప్రచారానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఎన్నికలు అయ్యాక డబల్ లేదు, ట్రిపుల్ లేదు.